మీ భర్త మీ మాటను వినడం లేదా? మీ భర్త మీ మాట వినాలని అనుకుంటున్నారా? అయితే ఈ పన్నెండు రాసుల వారు మీ భర్త మాటలు వినాలంటే మీ రాశి ప్రకారం ఏమి చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారు, వీరు ప్రతి నిర్ణయంలో మీ భర్త అభిప్రాయాన్ని అడగండి. నెక్స్ట్ వృషభం రాశి వారు, మీ భర్తకి ఇష్టమైన వంటకాలు ప్రేమగా వండి పెట్టండి. నెక్స్ట్ మిథునం రాశివారు, ఎప్పటికప్పుడు కొత్త విషయాలు మీ భర్తతో పంచుకుంటూ ఉండండి. నెక్స్ట్ కర్కాటకం రాశివారు, మీ భర్త మనసును అర్థం చేసుకుంటూ మౌనంగా ఉండి వారిని ఆదరించండి. నెక్స్ట్ సింహం రాశివారు, మీ భర్తతో గౌరవంతో మాట్లాడుతూ వారు చేసే పనులను కానీ వారు మాట్లాడే మాటలను కానీ సమర్థించండి. కన్యారాశి వారు, భర్త శ్రమను గుర్తించి అభినందించండి. నెక్స్ట్ తులారాశి వారు, మీరు మీ భర్తతో భావోద్వేగానికి విలువనిచ్చే సంభాషణ కొనసాగించండి. నెక్స్ట్ వృశ్చికం రాశి వారు, గోప్యతను రక్షిస్తూ నమ్మకంగా మీ భర్తతో మీరు ఉండండి. నెక్స్ట్ ధనస్సు రాశివారు, భర్త స్వేచ్ఛను నిలబెట్టినట్లుగా మీరు వారితో ప్రవర్తించండి, అనగా స్వేచ్ఛను ఇవ్వండి. అలాగే మకరం రాశివారు, భర్త లక్ష్యాలను గౌరవించి వారికి సహకరించండి. నెక్స్ట్ కుంభరాశివారు, భర్త ఆలోచనలను వినండి మరియు మేధోపరమైన స్నేహాన్ని పెంపొందించుకోండి. నెక్స్ట్ మీనం రాశివారు, మీరు ఎప్పటికప్పుడు ప్రేమను మీ భర్తకు వ్యక్తపరచండి. చిన్న చిన్న హృదయపూర్వక సంభాషణలతో మనసును కట్టిపడేయండి. ఇదండి ఈరోజు మీ భర్తలను మీరు మీకు విధేయులుగా ఉండటానికి ఉండే మీరు పాటించే చిన్న చిట్కాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు జాతకం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. అలాగే మీ జాతక వివరాలు తెలుసుకోవడానికి నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.